కాంగ్రెస్ పార్టీ నుంచి నిలబడ్డ ఆర్ రామచంద్రారెడ్డి గారికి బ్యాట్ గుర్తు వచ్చింది. సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నాడు. మేము మద్దతుదారులం అందరం బ్యాటు గుర్తుకు మద్దతు చేసి గెలిపించుకుంటాం. రామచంద్ర గారికి బ్యాటు గుర్తుకే మన ఓటు.
నువ్వు చెప్పినట్టు చెప్పు.
ఈరోజు అని చెప్పేసి వచ్చిన మళ్ళీ మీ అందరూ కలుస్తా. రేపు పద్నాలుగో డేట్ నాడు ఎలక్షన్స్ ఉన్నాయి. పద్నాలుగు డేట్ నాడు మీరు అందరూ కలిసేసి ఈ ఈ బ్యాట్ గుర్తు మీద ఓటేసి ఆ మెంబర్ మెంబర్ గెలిపించి మెంబర్ను సర్పంచ్ని ఏకగ్రీవంగా గెలిపించేసి ఈ గ్రామాభివృద్ధికి మీరు సహకరించాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈ గుర్తు బ్యాట్ గుర్తు చూపెట్టాలని గుర్తించుకోవాలని మీ దగ్గరకు వచ్చిన ఈసారి అవకాశం వచ్చింది. మీరందరూ కలిసేసి నన్ను గెలిపేయండి, మంచి మెజారిటీతో గెలిపేయండి, మంచి పనులు చేసుకుందామండి. మీకు అందరికి సహకారం నేనుంటా. నాకు ఓటేసే సహకారం ఒక్కటి అందిస్తే చాలు, మీ వెనకాల నేను ఉండి ఖచ్చితంగా ఊరికి పని చేసి పెడతాను. మన మన సమస్య లేని గ్రామాన్ని తయారు చేయాలని ఆశతోటి నేను దిగిన ఇక్కడ. అమ్మా గెలిపియండి, మీ పక్కలో కూడా చెప్పండి, ఒక హామీ ఇస్తున్నా. మీరు ధైర్యంగా చెప్పండి. మీరు ధైర్యంగా రేపు పొద్దున ఓటేసి గెలిపించిన తర్వాత ధైర్యంగా కూడా నన్ను వచ్చి ఏం పడలేక ఈ పని ఎందుకు కాలేదని చెప్పేసి గట్టిగా నిలదీసి అడగండి. నేను సమాధానం చెప్పేటట్టుగా ఉండాలి. నా వెనకాల పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళ పేరు కూడా నిలబెట్టాలి. నేను గ్రామం నాకు ఓటేసింది కాబట్టి మీ పేరు కూడా నిలబెట్టాలి. నేను మీ ఊళ్ళో పుట్టినా కాబట్టి, ఈ ఊళ్ళో నేను పెరిగినా కాబట్టి ఈ ఊరు గ్రామం గురించి నేను అభివృద్ధి చూడాలి. నేను ఎన్ని సమస్యలు చూస్తున్నా
బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే.
ఉద్దేశంతో నేను వచ్చిన కాబట్టి మీరందరూ నన్ను గెలిపించండి. మీరు గెలిపిస్తేనే నేను ధైర్యంగా ఉండి మీ గురించి పనిచేస్తాను. దయచేసి ఓటేయండి, ఓటేసి నన్ను గెలిపియండి. ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి మీ అందరూ సహకరించండి. నేను ఖచ్చితంగా దృఢ సంకల్పంతో ఉన్న చేసి పెడతాను నేను గ్రామాన్ని. ఈరోజు నేను ఇంకా సత్యేంత వరకు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటాను. నేను
చెప్పాలి కదా.
అన్ని అన్ని చేద్దామంటే ఏ సమస్యలు నేను అన్ని చూసినా కాబట్టి, అసలు చూసినాను కాబట్టి ఖచ్చితంగా పార గుర్తు బ్యాట్ గుర్తు బ్యాట్ గుర్తు వచ్చింది. బాగా గుర్తుంచుకోండి. ఇంట్లో కూడా చెప్పుకోండి. నెంబర్ గవర్న నెంబర్ వచ్చింది. ఈ రోజు మంచి మెజార్టీ తోటి గెలిపియండి, సమస్యలు ఓటేసి గెలిపియండి, మంచి మెజార్టీ ఇవ్వండి, నాకు ధైర్యాన్ని ఇవ్వండి, నేను గ్రామానికి సేవ చేస్తాను. ఈ రోజు పెద్ద మనుషుల సహకారంతో నేను ముందుకు వచ్చిన, ఈ గ్రామాన్ని డెవలప్ చేయడానికి ముందుకు వచ్చిన కాబట్టి ఈ రోజు నాకు ఈ గుర్తు వచ్చింది. ఈ గుర్తు మీద ఓటేసి మంచి బ్యాట్ గుర్తు వచ్చింది, మంచి మెజార్టీ తోటి గెలిపియండి. అదే మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మన గ్రామాన్ని మంచి అభివృద్ధి చేసుకుందామండి.
ఏందనేది మీ పనులు ఏమైనది మేము పరిశీలించడానికి అందరం అందరం ఉన్నాం. ఇక ఓకేనా?
ఇక్కడ నుంచి నాకు ఏమొచ్చినా, ఇక్కడ నుంచి నాకు ఏమొచ్చినా, ఇగో నా కొడుకు అప్పుడు బాబాయ్ అవుతాడు.
ఓకే ఓకే రైట్.
అప్పుడు కండ కట్టుగా కట్టుకున్నాడు.
అప్పటికి అదే సూతి ఉంది, ఇప్పటికి కూడా వాళ్ళ లోపల అదే సూతి ఉంది. వాళ్ళందరూ కలిసేసి వాళ్ళందరూ కలిసేసి నువ్వు ఉండు అని చెప్పేసి అభిప్రాయం చెప్పారు.
హనుమాన్ బాబాయ్ బాబాయ్
నేను ఖచ్చితంగా నిలబడతా నిలబడ్డా ఖచ్చితంగా ఖచ్చితంగా
ఉంటాం అట్లా, ఉంటాం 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 హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
బ్యాట్ గుర్తు పటేల్,
చేద్దాం.
సర్పంచ్కి పటేల్కు బ్యాట్ గుర్తు.
బ్యాట్ గుర్తు.
గుర్తుంచుకో, నేను మళ్ళీ వచ్చిపోతున్నాము, వచ్చి చూపెడతాను.
ఒక్కసారి అడిగి.
అందరికీ నమస్కారం. సంగుపేట గ్రామంలోని రామచంద్ర రెడ్డి ఇక్కడ బ్యాట్ గుర్తుకు ఓటేయాలని ప్రచారం చేయడం జరుగుతుంది. అంటే సర్పంచ్ ఎలక్షన్లో అభ్యర్థిగా నిలబడి ఆయన పోటీ చేస్తుండ్రు. ఆయనతో పాటు ఇక్కడ కార్యకర్తలు మరియు ఇంటింటి ప్రచార కార్యక్రమం కొనసాగుతుంది. ఏ విధంగా ఉండబోతుంది ప్రచారం, ఏ విధంగా వెళ్తున్నారు, అంటే పబ్లిక్ ఏమంటే హామీ ఇస్తున్నారు, చైతన్యం ఉంటుందా ఉన్నదా, ఏ విధంగా ఉండబోతుంది, దానికోసం ఎలా ఉండబోతుంది అనే విషయం ఒకసారి అడిగి తెలుసుకుందాం.
నమస్తే, నా పేరు రామచంద్రారెడ్డి. నేను సంగుపేట గ్రామ నివాసిని. ఇక్కడ నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను ఇక్కడ నిలబడ్డాను. ఇక్కడ అయితే ఈ ఈరోజు బ్యాట్ గుర్తు నాకు రావడం జరిగింది సర్ సర్పంచ్ అభ్యర్థిగా. అది నామినేట్ ప్రచారంలో భాగంగా అది గుర్తులు తీసుకొచ్చి ప్రతి ఇంటికి ప్రచారం చేస్తున్నాను నేను ఈరోజు. ఆ ప్రచారంలో ప్రతి మనిషికి నేను చెప్పబోయేది ఏంటంటే, ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మాకు ఒక అధికారం ఈరోజు జనరల్ వచ్చింది. ఆ జనరల్ అవకాశాన్ని వినియోగించుకొని నేను గ్రామానికి సేవ చేయాలని చెప్పేసి నిలబడ్డా. పెద్దల సహకారంతో అందరూ అందరూ నాకు సహకరిస్తామని చెప్పేసి నిలవడమని చెప్పేసి అన్న తర్వాత నేను నిలబడ్డా. నిలబడ్డదాన్ని దానికి పట్టుదలతోటి అదే ముందుకెళ్తున్నా. నేను ఖచ్చితంగా ఈ గ్రామానికి సేవ చేయాలనే మంచి దృక్పథంతో ఉన్నా. రేపు పొద్దున కూడా నేను గెలిచిన తర్వాత ఈ గ్రామానికి ఆదర్శ గ్రామంగా తయారు చేయాలనే సంకల్పంతో పట్టుదలతో ఉన్నా. ఎన్ని కష్టాలైనా ఈ గ్రామానికి సేవ చేయడానికే ఉన్నా నేను.
ఇప్పుడు మీరు ఇక్కడ ప్రచారం పోతున్నారు కదా, ప్రచారంలో ఎట్లా ఉంది పబ్లిక్ మీకు మీ మీద ఏ విధంగా చెప్తున్నారు, స్పందన ఏ విధంగా ఉంది?
ఈరోజు నేనంటే గ్రామానికి కూడా తెలుసు నా మంచితనము, వాళ్ళ చెడుతనం అన్ని చూసిరు వాళ్ళు, నన్ను మంచితనం చూసిరు కాబట్టి ఈరోజు మీరు నిలబడితే బాగుండే, మీరు నిలబడుండి అని చెప్పేసి వాళ్ళు చాలా అడిగినరు. అంటే మనకు అవకాశం లేదని చెప్పి చెప్పినాము. ఈసారి అవకాశం ఉంది కాబట్టి మీరు నిలబడని అంటే నేను నిలబడ్డా. నేను నిలబడ్డ తర్వాత వాళ్ళు కూడా నేను గ్రామానికి వెళ్ళిపోయి నేను నిలబడ్డా, నేను మీరు సహకరించుండి అని అంటే మీరు నిలబడితే చాలు ఈ గ్రామం డెవలప్ అవుతుంది అనే ఆశతోటి వాళ్ళు ఉన్నారు. ఆ చిరు ఆశను నిలబెట్టడానికి నేను ఎంతో కష్టపడాల్సిన అవసరం ఉంది. అది పెద్ద మనుషుల దృష్టికి కూడా ఈ గ్రామ అవతారాన్ని తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఆ పెద్ద పెద్దల దగ్గరికి తీసుకెళ్ళి మీ ఈ గ్రామాన్ని డెవలప్ చేయడానికి నా శాయశక్తులా కృషి చేస్తానని చెప్పేసి వాళ్ళు కూడా నేను వాగ్దానం చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా చివరి వరకు కూడా నేను ఈ విలేజ్ డెవలప్మెంట్ గురించి ఎన్ని కష్టాలైనా ఆ విలేజ్ డెవలప్మెంట్ చేసేదాకా వదలను. అది పెద్ద మనుషులు బయట ఉన్న మన ఎమ్మెల్యేలు కానీ, మన పెద్ద మనుషులు కానీ, గ్రామాధికారులు కానీ, మన అందరిది ఫలాలు కూడా తీసుకొచ్చేసి గ్రామానికి తీసుకొచ్చే ప్రయత్నం నేను చేస్తాను.
ఇంకోటి ముఖ్యంగా మేము ఇంతకుముందు మేము పరిస్థితి దాంట్లో ఎవరిని చూసినా మీరు ఏం చెప్తున్నారు, పెద్ద మనుషులు అందరూ కలిసి నాకు ప్రపోజల్ చేసారు కాబట్టి ఆ ప్రపోజల్ చేసిన పెద్ద మనుషులు ఎవరు మీకు ఇక్కడ పోటీ చేయమని చెప్పింది.
అయితే ఈరోజు గ్రామంలో జనరల్ వచ్చింది. జనరల్ వచ్చిన తర్వాత ఇక్కడ చాలామంది నేను ఏమన్నామంటే శంకర్ ఈయన మంచి వ్యక్తి అని చెప్పేసి మీరు నిలబడండి శంకర్ సర్పంచ్కి అని చెప్పేసి అంటే, సరే ఆలోచిస్తాం, మీరు పెద్ద మనుషులు, మీకు వచ్చింది కదనే ఈ అవకాశం, మీరు నిలబడండి అని చెప్పేసి ఆ శంకర్ గారు చెప్పడం జరిగింది. ఆ సంజీవులు గారు కూడా ఎక్స్ ఇంతకుముందు పోటీ చేసారు, ఉప సర్పంచ్ కూడా పనిచేసారు. ఆయన ఆయనకు మంచి అనుభవం ఉంది. ఆఫీసులో చుట్టూ తిరిగి విలేజ్ కూడా చాలా సేవలు అందించిండు ఆయన. ఆ తర్వాత శంకర్ గారు కూడా చాలా సేవలు అందించిండు ఆయన. శంకర్ అదే భూమయ్య ఇతను కూడా చాలా సీనియర్ పర్సన్, అతను కూడా చాలా సేవలు అందించిండు. అతను మంచి చదువుకున్న మనిషి, ఆయన తెలివితేటలు ఉన్న పెద్ద మనిషి. ఆయన ఆయన కూడా అనుభవాలు నేను తీసుకొని ఆయన కూడా అనుభవాలు తీసుకొని నేను కూడా స్టడీ చేసిన ఊళ్ళో సమస్యలు ఏమున్నాయని చెప్పేసి భూమయ్య, ఊళ్ళో సమస్యలు ఏమున్నాయని చెప్పేసి సంజీవులు అని చెప్పేసి నేను కూడా వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళు కూడా ఏమన్నారంటే సమస్యలు అన్నీ ఉన్నాయి, ఈసారి మీకు వచ్చింది అవకాశం కాబట్టి ఈ అవకాశాన్ని మీకు సపోర్ట్ చేస్తాం, మీరు నిలబడి ఉండి అని చెప్పేసి నన్ను అడగడం జరిగింది. అయితే నేను కూడా ఆలోచిస్తానని చెప్పేసి మల్లారెడ్డి మల్లారెడ్డి నేను అని చెప్పేసి మా ఒక కుటుంబ సభ్యులలో మేము ఇద్దరము ఈ ఊరికి ఏది చేసినా మంచి చెడు అనేది ఆలోచిస్తాం. మమ్మల్ని పెద్ద మనిషిగా ఈ ఊరికి చెత్త సమస్యలు ఉంటే మమ్మల్ని పిలిచేటోళ్ళు వాళ్ళు పిలుస్తుంటే మేము ఏది అనకుండా ఈ పార్టీ ఆ పార్టీ తేడా లేకుండా మేము పోయి ఈ గ్రామంలో సమస్యలు వినేటోళ్ళం. మేము ఆ వినే వీళ్ళతోటి కూడా ఎట్లా ఎట్లా చేస్తే బాగుంటుంది, ఇది సమస్య లేని గ్రామంగా ఉండాలని చెప్పేసి మా వంతు మేము చేసుకుంటూ వెళ్ళిపోయినాం. దాంట్లో మల్లారెడ్డి కానీ నేను కానీ అది కూడా వీళ్ళు గమనించారు, ఊరు కూడా గమనించింది. అది సమస్యలు ఎన్నో తీర్చుకుంటూ వచ్చినాం మేము. కానీ అధికారంలో ఉండి చేయలేదు. ఇప్పుడు అధికారం గురించి అనేది ఒక అవకాశం వచ్చింది, అది మీరు చెయ్యండి అని చెప్పేసి ఈ పెద్ద మనుషులందరూ చెప్పేసి మా అనుభవాలను కానీ మా మంచితనాన్ని కానీ వాళ్ళు గుర్తించి ఈరోజు పబ్లిక్లో మీరు చెయ్యండి అని చెప్పేసి మాకు ఇస్తున్నాం మేము అవకాశం, మీరు చెయ్యండి అని అంటే సరే మేము చేస్తాం, రెడీ అయిపోతాం. ఇంతమంది పెద్ద మనుషులు ఆ రోజు మన నారత్నం సార్ కూడా పిలిచి ఇంటికి పిలిచి కూడా అడగడం జరిగింది, మీరు చెయ్యండి, మీకు అవకాశం మీకుంది, అది మీరు చెయ్యండి అని చెప్పేసి అంటే సరే ఆలోచిద్దాం సార్ చేస్తాము అని చెప్పేసి మళ్ళీ చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు వాళ్ళు పోటీలు ఉన్నారంటే అందరికీ హక్కు ఉంది కాబట్టి నిలబడని కాదంటలేము మేము. మేము ఎందుకంటే కాంట్రవర్సీలు పోయే మనుషులం కాము. ప్రతి ఒక్కరికి హైట్ ఉంది, రైట్ ఉంది, పోటీ చేసే రైట్ ఉంది. అది పబ్లిక్ నిర్ణయం ఏది ఉంటే దానికి ముందుకు ముందుకు వెళ్దామండి అని చెప్పేసి ఇప్పటికి కూడా మేము మధ్యలో కలిస్తే కూడా నారదం సార్ రవి అని చెప్పేసి ఇట్లా పలకరింపు ధోరణితో వెళ్ళాలని మేము పలకరించుకుంటూ పోతున్నాం. అదే పబ్లిక్ ఉద్దేశం కూడా సదుద్దేశంతో అందరూ కలుపుకపోదామండి. గ్రామంలో సమస్యలు ఏమున్నాయి, ఆయనకు కూడా సమస్యలు చేయడానికి ముందుకు వచ్చిండు, మేము కూడా సమస్యలు తీర్చడానికి ముందుకు వస్తున్నాం. అందుకని చెప్పేసి ఈరోజు మా సమస్యలన్నీ చాలా కనబడ్డాయి. ఈ సమస్యలన్నీ తీర్చాలని పట్టుదలతోటి మేము చేస్తాం. మేము హండ్రెడ్ పర్సెంట్ మాకు ఏదో ఇక్కడ కిరీటాలు పెట్టుకోవాలని మేము సంపాదించిన ధోరణి కాదు. మాకు భగవంతుడు ఇచ్చినట్టుగా అన్నీ బాగానే ఉన్నాయి. నాకు భూమి ఉంది, వ్యవసాయ వ్యవసాయదారుడు నేను, చిన్న బిజినెస్ చిన్నపాటి బిజినెస్ కూడా ఉంది నాకు. అయినా ఈ గ్రామాన్ని వదలలేను. నేను సొంత వ్యవసాయం చేసే మనిషిని నేను. అది గ్రామ ప్రజలకు అందరికీ తెలుసు. నేను చేసిన సేవలు ఏమున్నాయో గ్రామ ప్రజలకు తెలుసు. కాబట్టి ఈరోజు నాకు పూర్తి మద్దతు ఇస్తున్నారు వాళ్ళు. నిజంగా వాళ్ళకు ఆ మద్దతు ఇంత తెలుపుతున్నారంటే వాళ్ళకి నిజంగా ధన్యవాదాలు. ఈరోజు నేను చాలా గర్వపడుతున్నా. ఈరోజు నా వెనకాల ఉండేసి నాకు ఇంత ధైర్యాన్ని ఇస్తున్నారంటే నాకు అన్నదమ్ములు లేరు, కానీ వీళ్ళే అన్నదమ్ములు, తల్లిదండ్రి నా కొడుకులు నాకు ఉన్నారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ సేవలు చేయడానికి నేను ఎందుకైనా ముందుకెళ్తా, ఖచ్చితంగా నా త్యాగం చేస్తా నేను అని చెప్పేసి నేను మంచి సంకల్పంతో చేసి పెడతా నేను.
బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే, బ్యాట్ గుర్తుకే.
ఇక్కడ చూసుకోవచ్చు అన్నగారు ఆయన ఆనందంతో పాటు బాధ కూడా పడుతున్నాడు.
గెలిపిద్దాం గెలిపిద్దాం, బ్యాట్ గుర్తును గెలిపిద్దాం.
అంటే వాస్తవంగా చూసుకోవచ్చు, విజయం సాధించాలంటే మీ అందరి కోఆపరేషన్ కావాలని చెప్పి ఆయన కోరుతున్నారు. కాబట్టి ప్రజల కోఆపరేషన్ ఎట్లా ఉంటుందో చూద్దాం. ఇంకోటి విషయం చెప్పు, విజయం అంటే గెలుపు ఓటమి అనేది సాధ్యం. ఉదాహరణ, మీరు ఇప్పుడు పోటీ చేసేవారు కాబట్టి మీరు గెలిచినా ఓడినా గ్రామానికి ఎలాంటి అభివృద్ధి ఉండబోతుంది మీ తరఫున?
ఈరోజు వెయ్యండి ఓటని వెళ్తున్నా కానీ గెలుస్తారు గెలవమనేది తర్వాత విషయం. అది ప్రజల నిర్ణయం, అది అది ప్రజలకే వదిలేస్తున్నా.
ప్రజల నిర్ణయం అది.
అది ప్రజలు ఏ నిర్ణయం ఇచ్చినా నేను అందరికీ శిరసావహిస్తా. ఖచ్చితంగా ఓటమి ఉండొచ్చు, ఓటమి కూడా గెలుపుకు తల్లే. అట్లాంటిది నేను కూడా ట్రేడ్ యూనియన్లో పనిచేసి వచ్చినట్టు కాబట్టి ఓటమిలో ఎరిగిన గెలుపు కూడా చూసిన నేను. నేను చేసిన మంచి పనులు ఏదైతే ఉంటాయో వాళ్ళు గ్రామ ప్రజలు గమ ఇంతకుముందు చేసింది కూడా గమనిస్తారు, నేను మంచితనాన్ని కూడా గమనిస్తారని ఓటేస్తారని ఆశిస్తున్నా. ఒకవేళ ఓడిపోయినా ఈ రోజు ఓడిపోయిననే భయంతో కాకుండా ఈ ఊరిని వదిలేటువంటి గాను ఈ ఊరు సేవ చేస్తుంటే మాత్రం సేవ చేస్తుండే ఇక ముందు నా లైఫ్ అంతా ఈ గ్రామమే, ఈ గ్రామ ప్రజలే నాకు, ఈ గ్రామ ప్రజలతో ఎంబడి ఉంటా నేను అని చెప్పేసి నేను ప్రామిస్ చేస్తున్నా.
ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను.
ఇది నా నిర్ణయం, దీన్ని మాత్రం మార్చుకునే ప్రసక్తే లేదు.
ఇక్కడ కాబట్టి వాస్తవానికి ఇప్పుడు ఇక్కడ ముగ్గురు పోటీ చేసిరని మాకు తెలిసిన సమాచారం. అంటే ఈ ముగ్గురులో ఎవరు విజయం సాధిస్తారనేది ప్రజా తీర్పు ఉంటుంది. ఆ ప్రజా తీర్పులో మీరు ఆల్రెడీ ప్రచారం చేస్తారు కాబట్టి ప్రజలు మీకు ఏమి హామీ ఇచ్చారు, గెలుపు గెలుపు కోసం ఎలా ముందుకు వెళ్తారు?
గెలుపు కోసం అందరినీ కలుపుకొని పోతున్నాం. అందరూ ప్రతి ఇంతకు ముందు ఇట్లా మేము ప్రతి ఇంటికి సేవ చేసినాం కాబట్టి ఆ సేవ కోసం అందరు మాకు సహకరిస్తారని ఉద్దేశంతో ముందుకు
అంటే ప్రజలకు గిఫ్ట్ ఇస్తారా మీరు? మరి గెలిపించి
గెలుపు గిఫ్ట్ గిఫ్ట్ ఇస్తారు. గెలుపు Hundred percent.
హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే మేము వచ్చిన మళ్ళీ పబ్లిక్ కూడా చూస్తారు. ఎందుకంటే ఇప్పటిదాకా తన బాధ కూడా పడ్డది, అది కూడా మేము చూసాం. ఎందుకంటే సేవ చేస్తున్నా కాబట్టి ఒకసారి నాకు అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రజల కోసం ఆయన కన్నీరు కూడా పెట్టుకోవడం జరిగింది. కాబట్టి ఆయన కన్నీరుని మీరు వృధా చేయకుండా ఆయనకు గెలిపించాలని కోరుతున్నాను.
సరే, ఖచ్చితంగా
ఈరోజు ఈరోజు
ఖచ్చితంగా ఈ గిఫ్ట్ ఆయన హండ్రెడ్.
హండ్రెడ్ పర్సెంట్.
ఈరోజు
కాంగ్రెస్ అభ్యర్థి రామచంద్రరెడ్డి గారు గారు నిలవడం జరిగింది మా గ్రామంలో. మరి మేము కూడా గతంలో పోటీ చేసిన ఉప సర్పంచ్గా కొనసాగిన ఐదేళ్ళు పదవి చేయడం జరిగింది. దాని తర్వాత మరి మన గౌరవనీయులైన పెద్దలు ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు గారి వెంటనే వెన్నుదండుగా ఉన్నాము. కష్ట సుఖాల్లో కూడా పార్టీకి సేవలు చేసినాం. అదేవిధంగా మా రాజనరసింహ గారి ఆశీస్సులు కూడా మా శంకర్ గౌడ్ మీద, మరి రామచంద్రరెడ్డి గారి మీద, మా మీద, మా గ్రామాన్ని మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ దైవసాక్షిగా మరి మా యొక్క గ్రామానికి మా సార్ వచ్చిన నుండి మరి ఇందిరమ్మ ఇండ్లు కానీ, పాలిటెక్నిక్ కళాశాలకు కానీ, గ్రామపౌండ్ వాళ్ళు కానీ అనేకమైన నిధులు ఇచ్చిండు. మరి సీసీ రోడ్లు కావడం జరిగింది విలేజ్లో. ఇంకా మా యొక్క ప్రభుత్వం ఉన్నది కాబట్టి ప్రజలందరూ సహకరించి మా యొక్క అభ్యర్థిని గెలిపించుకొని మా యొక్క దామోదర్ రాజనరసింహ గారికి గిఫ్ట్ ఇస్తామని చెప్పేసి ఈ ప్రజాముఖంగా తెలియజేస్తున్నాం.
బ్యాటు గుర్తుకే, ఎవరిని గెలిపించుకుంటారు? ఎవరిని
రామచంద్ర రెడ్డి గారిని గెలిపిస్తాం, దామోదర్ రాజనరసింహ గారికి గిఫ్ట్ ఇస్తామని చెప్పేసి ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం.
జై.
మేము నోటితో చెప్పము, అది ఏంటని తర్వాత.
అది ఇంకో విషయాన్ని ఇక్కడ చూసుకుంటే ముగ్గురు కూడా ఇక్కడ త్రిమూర్తులు అన్నట్టు పోటీలో ఉన్నారు కాబట్టి
నలుగురం, ముగ్గురు అని కాదు, నలుగురము. నలుగురిలో ముగ్గురము, నలుగురు అభ్యర్థులు పోటీ ఉన్నప్పటికీ ముగ్గురి మద్దతు మాత్రం రా మేము అంటే వాస్తవానికి ఏంటంటే ఓసీ అనేది ఎప్పుడు సహజంగా రాదు, బీసీ ఎస్సీ ఎస్టీ అనేది సహజంగా వచ్చేటివి. కానీ చాలా కాలంగా గత నలభై సంవత్సరాల్లో చరిత్ర చూసుకున్నట్టయితే ఓసీలకు అవకాశం రాలేదు. వాళ్ళు కూడా అప్పటి నుండి పార్టీకి సేవలు చేస్తూనే ఉన్నారు. వారికి ఒకసారి అవకాశం ఇద్దామని చెప్పేసి మేమందరం నిర్ణయించుకొని వారికి అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ అవకాశం ఎప్పుడైతే మేము కల్పించామో అదే నమ్మకం మీద మేము గెలిపించుకుంటామని, రామచంద్రారెడ్డి గారిని గెలిపిస్తామని మా అందరి అభిప్రాయం.
కాబట్టి ఇక్కడ చూసుకుంటే ఓవరాల్గా మేము రామచంద్ర రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది.